ఫ్రెండ్స్ ఇక చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు. 5 గ్రామ్ గోల్డ్ శారీస్ శివశక్తి నుంచి మనకు లాంచ్ అయింది కొత్త మోడల్ శారీస్. ఇవి మనకు బయట 4500 4000 రూపాయలు మినిమంలో మినిమం. మీరు ఊక కళ్ళు మూసుకుని అమ్ముకున్నాక 3500. ఇది కళ్ళు మూసుకొని పోతుంది. శారీ చూడండి ఎంత సూపర్ ఉన్నాయి కూడా, ఫినిషింగ్ కూడా అంతే సూపర్. కేవలం కేవలం 1250 రూపాయలు మాత్రమే. చూడండి ఎంత మస్తు ఉందో శారీ కూడా. మనకు పళ్ళు వచ్చేసి, తర్వాత దీని బ్లౌజ్ కూడా వచ్చేసి, దీంట్లో వచ్చేసి కలర్స్ వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయి మనకు. దీంట్లో 5 గ్రామ్ గోల్డ్లో మనకి ఏ ఉన్నాయో చూపిస్తూ చూడండి ఎలా ఉందో చూడొచ్చు, ఎంత సూపర్ ఉంది. మళ్ళీ ఇక్కడ కూడా చూడండి, పై వైపు ఇది, కింది వైపు ఇది. పోయిన వీక్లో అయితే మనకు సింగిల్ పీస్తో మన చెంతకు వచ్చిన పట్టు శారీస్ చాలా చాలా సూపర్ కూడా చాలా మంది తీసుకున్నారు, ఖుషి ఖుషి అయిపోయినారు. కామెంట్లలో కూడా పెట్టినారు, నాకు వచ్చింది బీ హ్యాపీ, చాలా క్వాలిటీ కూడా బాగుంది, తక్కువ బడ్జెట్లో ఉందని అన్నారు కదా. నమస్తే వేణు గారు. అసలు నమస్తే చెప్పడమే మర్చిపోయినా అసలుకి మీతో మాట్లాడుకుంటా అసలుకి.
నమస్తే అక్క.
బట్ ఈసారి ఆఫర్స్ మన వాళ్ళకి ఏం తీసుకొచ్చారు వీడియో మాత్రం.
ఈసారి
మరి ఈసారి సింగిల్ పీసా బల్కా మాకు ఎట్లా తీసుకొచ్చినావు అది చెప్పు.
ఈసారి ఎట్లా అంటే ఫస్ట్ మనం సెట్ వైజ్ పెట్టినాం, సెకండ్ సింగిల్ పీస్ పెట్టినాం. ఈసారి వాళ్ళే కస్టమర్లు సెట్ వైజ్ వద్దు, సింగిల్ పీస్ వద్దు, మాకు మంచి కొత్త కలెక్షన్స్, ఇలాంటి ప్యూర్ కలెక్షన్స్ మాకు మేము 10,000 వరకు పెట్టండి అంటే మీరు ఎంతైనా పెట్టండి, మేము స్టార్టింగ్ ఇంతవరకు తీసుకుంటామన్నారు. సో మనం ఈరోజు చూపించబోయే కలెక్షన్ వచ్చేసి మినిమం మీరు తక్కువ బడ్జెట్ 10,000 వరకు తీసుకోవాలి ఓన్లీ. అంటే సింగిల్ పీస్ రాదు, సింగిల్ సెట్ రాదు. స్టార్టింగ్ 10,000 నుంచి మీరు లక్ష తీసుకోండి, 2 లక్షలు తీసుకోండి. అండ్ ఇప్పుడు చూపించబోయే శారీస్ అక్క 65 to 80% offer.
Okay
and అలాగే మన దగ్గర ఎట్లా అంటే GST లేదు, ఎంతైనా కొనుగోలు చేయండి, అది మీ ఇష్టం.
ఓకే ఓకే వింటున్నారు కదా ఫ్రెండ్స్, ఇక GST లేదు, సింగిల్ పీస్తోనంటే చూడండి, ఇంకా మిస్ చేసుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక
అండ్ మన వాళ్ళకి చిన్నది ఇంకొకటి అక్క, చాలా మంది కాల్ చేసినప్పుడు అడుగుతున్నారు ఇంకా ఏమైనా డిజైన్స్ ఉన్నాయని అడుగుతున్నారు. సో మాది మ్యానుఫ్యాక్చరర్ అండి. ఎట్లా అంటే మేము ఈ 20 డిజైన్లే క్వాంటిటీలో రెడీ చేపిస్తాం అన్నమాట. సపోజ్ ఇందులో 1000 సెట్లు, ఇందులో 500 సెట్లు, ఇందులో 300 సెట్లు, అట్లా క్వాంటిటీలో రెడీ చేపిస్తాం. వీడియోలో ఏవైతే కలెక్షన్స్ ఉంటాయో అవే మా దగ్గర ఉంటాయి అక్క.
ఓకే, వీడియోలో ఏ కలెక్షన్ ఉందో అవే వీళ్ళ దగ్గర ఉంటాయంట చూడండి.
అండ్ మన వాళ్ళకి చాలా మంది పిక్స్ అడుగుతున్నారు, దయచేసి పిక్స్ అడగకండి. ఎక్కడ కూడా పిక్స్తో సహా మీరు ఫొటోస్తోని వ్యాపారం చేయకండి. ఎక్కడైనా కూడా మీరు వీడియో కాల్ ఫెసిలిటీ చూడండి, క్లాత్ చూడండి, కలర్ చూడండి, అన్ని చూసి మీరు వీడియో కాల్లో తీసుకోండి. మా దగ్గర మాత్రం పిక్స్ అవైలబిలిటీ ఉండదు, ఓన్లీ వీడియో కాల్ సెలెక్షన్ మాత్రమే.
ఓకే, వీడియో కాల్లో మాత్రమే మీరు కొనుక్కోవాలంటే ఇంకా చూసేద్దాం పదండి, లేట్ చేయకుండా ఒక్కసారి స్టార్టింగ్ ప్రైస్ పట్టు శారీస్ చెప్పండి.
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకు పట్టు శారీస్ వచ్చేసి 389 రూపీస్ నుంచి మన దగ్గర 1200 రూపాయల వరకు ఉంది.
ఓకే ఓకే, 1200 రూపాయల వరకు 389 నుంచి చూడండి. మనం చూడండి చూసేద్దాం పదండి.
చూడండి శారీ చూడొచ్చు మీరు.
ఓకే okay,
ఇది వచ్చి మనకి pure 5 gram gold, pure 5 gram gold.
pure 5 gram gold. Okay
అంటే పోయినసారి వీడియోలో వేసాం కదా, అందులోనే కొత్త డిజైన్స్ అన్నమాట. మన వాళ్ళకి ఆ డిజైన్స్ అయిపోయాయి, ఇప్పుడు కొత్త డిజైన్స్ తీసుకొని వచ్చాం.
okay
ఇది చూడొచ్చు, మనకి పళ్ళు చూడండి, excellent పళ్ళు మనకి.
okay okay, శాంపిల్గా ఒక సెట్ అంటే ఇచ్చి పంపిస్తారా?
ఇందులో ఇస్తాం, ఎందులో ఇయ్యం కానీ ప్యూర్ 1 గ్రామ్లో మీకు ఒక సెట్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇస్తామండి.
ఓకే.
ఎందుకంటే అప్పుడు ఒక చీర తీసుకున్న వాళ్ళే దగ్గర దగ్గర ఒక్కొక్కరు 50,000, 1,00,000 రూపాయలు, ఒక్కొక్కరు 200-200 పీసెస్ యూనిఫామ్ శారీస్ కూడా తీసుకున్నారు. ఇప్పుడు బోనాలకి కోలాటం ఆడడానికి కానీ బోనాలకు కూడా తీసుకున్నారు హైదరాబాద్ నుంచి.
ఓ, శారీ చాలా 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 సూపర్ ఉంది అసలు.
చాలా చూడండి. అండ్ కట్టు చెంగు చూడండి, మన దగ్గర పోయిన వాళ్ళందరూ ఇదొకటి హ్యాపీ ఫీల్ అవుతున్నారు. హాఫ్ మీటర్ కూడా లేదు సార్ కట్టు కొంగు అనేసి. చూడండి, హాఫ్ మీటర్ కూడా లేదు అనేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా.
ఓకే. దీని బ్లౌజ్ వచ్చేసి ఓకే, కాంట్రాస్ట్లో బ్లౌజ్, పింక్ కలర్ బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్.
అదే కలర్.
ఓకే,
అండ్ ఇది ఒకటండి, శారీ వచ్చేసి మీరు ఎంతో వెయిట్ అనుకోవద్దు, ఓన్లీ 750 to 800 grams మాత్రమే ఉంటుంది. చూడండి మనం చూడండి, మనం ముడిచినా కూడా చూడండి ఎట్లా మనకి, మీకు ఎట్లా కట్టుకోవాలంటే ఏ విధంగా ఉండమంటే ఆ చీర ఆ విధంగా ఉంటుంది అట్లా అన్నమాట.
లైట్ వెయిట్. ఓకే, చూడండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక చాలా చాలా.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇందులో 3 కలర్స్ అవైలబుల్గా ఉంటుంది. ఒకటి వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్, అండ్ వచ్చేసి మనకి పర్పుల్ పింక్, అండ్ వచ్చేసి మనకి రామా పింక్.
ఓకే, త్రీ కలర్స్.
చూడండి 3 కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
ఈ సెట్ అనేది మీరు తీసుకోవచ్చు షాంపిల్గా చూడండి. మళ్ళీ నెక్స్ట్ ఓకే చూడండి, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఓన్లీ 5 గ్రామ్ గోల్డ్లోనే సెట్ అవైలబిలిటీ ఉంటుంది. చూడండి, ఇది కూడా 5 గ్రామ్ గోల్డ్లోనే.
ఓకే, దీని రేటుకి సంబంధించి రేట్ కనుక్కోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్.
ఇందులో రేట్లు చెప్పనండి, ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ డిసప్పాయింట్ అవుతున్నారు, సార్ మేము అమ్ముకోవాలంటే మీరు రేట్ చెప్తున్నారు, మళ్ళీ మా దగ్గర ఎట్లా తీసుకుంటారు అనేసి. సో వాళ్ళ కోసం నేను రేటు చెప్పట్లేదు, ఎందుకంటే వాళ్ళు అక్కడ 3000కు అమ్ముకుంటున్నారు అక్క.
ఓకే, అవునా,
ఇప్పుడు నేను ఇది రేటు చెప్తే వాళ్ళకి డిమాండ్ అనేది పడిపోతుంది అట్లా అనేసి.
అంతేలేండి.
చూడండి, ఇది కూడా 5 గ్రామ్ గోల్డ్ శారీస్.
3000కు అమ్ముకుంటున్నారంటే ఆడ, అబ్బో
ఇది ప్యూరిటీ అసలు ఎక్సలెంట్ అండి. మీరు వచ్చాక పట్టుకొని చూడండి, అసలుకి కలర్ అండ్ క్వాలిటీ అసలుకి చాలా హెవీ క్లాత్ వస్తుంది.
చాలా బాగుంది శారీ, టోటల్గా మస్తుంది ఇది బ్లౌజ్ మళ్ళీ
చూడండి చూడండి, మనకి ప్రతి సారీలో కట్టు చెంగు చూస్తే హాఫ్ మీటర్ కూడా రాదు మీకు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది,
ఓకే, చూడండి ఎంత మస్తుంది, క్లాత్ కూడా లైట్ వెయిట్ ఉంది ఇవన్నీ.
ప్యూర్ లైట్ వెయిట్ వస్తుంది మనకి. అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు, ఇందులో కూడా 3 పీసెస్ సెట్.
ఓకే, చూస్తున్నారు కదా. ఓకే, దీంట్లో వచ్చేసి 3 పీస్ సెట్.
చూడండి
ఓకే, వా ఎంత బాగున్నాయి అసలు.
కలర్స్ కూడా ఎక్సలెంట్. మనకి ప్యూర్ పట్టులో వచ్చిన కలర్స్ ఇందులో రావండి. యాక్చువల్లీ మీరు సూరత్ పట్టులో చూస్తారు blue, pink, green, red, 4 colours.
Okay, next ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
చూడండి ఈ డిజైన్ ఇప్పుడు మీకు చూపిస్తే అంటారు ఇన్స్టాగ్రామ్లో నేను తీసుకున్నాను అయ్యో 1 మంత్ కింద అనుకుంటారు, అటువంటి కలెక్షన్ చూడండి. ఇది కూడా 5 గ్రామ్ గోల్డ్కి సంబంధించింది.
ఓకే,
చూడండి చాలా ఎక్సలెంట్ కలర్ వస్తుంది, ఈజీగా అంటే ఈజీగా.
ఇదైతే 5000 పెట్టి అమ్ముకోవచ్చు మీరు, పక్కా చెప్తున్నా.
చూడండి
5000 పెట్టి మీరు
ఇది పళ్ళు వస్తుంది. అసలు ఇది కట్టు చెంగు చూడండి అక్క, కట్టు చెంగు ఇది చూడండి ఎంత వచ్చిందో, ఒక 10-20 పెన్ ఉంటుందా? ఓన్లీ మనకి చారచేయి అంతా కూడా లేదు మనకి కట్టు చెంగు. ఇది బ్లౌజ్,
ఏ కట్టించింది కాదు, అది కటింగ్ చేయడానికి పెట్టింటారు.
ఇది సారీ బ్లౌజ్ అండ్ పళ్ళు కటింగ్ చేయడానికి. ఇందులో కట్టు చెంగు కూడా చూడండి మీరు ఎంత తక్కువ ఉందో చూడండి. ఇది మనకి శారీ మొత్తం
శారీ మాత్రం ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలుకి, సూపర్ అసలు.
ఓపెన్ చేస్తుంటేనే మన వాళ్ళు అసలు
అసలు 10,000 చీర 5,000 చీరలాగా కనబడుతుంది.
మన వాళ్ళు అమ్ముకునే తెలివి ఉంటే ఇది ఈజీగా మీరు 5-6 వేలకు ఈజీగా అమ్ముకోవచ్చు. చూడండి, కట్టు చెంగు చూపించాను కదా, చూడండి ఇంత ఒక మనకి హాఫ్ ఫీట్ అంతా కూడా లేదు. చూడండి కట్టు చెంగు
తక్కువనే ఉంది కదా.
10 సెంటీమీటర్స్ అనుకోండి, ఆ విధంగా ఉంటుంది మీకు.
అవును, కానీ డిజైన్ కూడా చాలా చాలా హైలైట్లో ఉంది అసలు.
యూనిక్ డిజైన్స్ మన వాళ్ళ కోసం.
ఆహా, చూడండి దీంట్లో కలర్స్ చూసేద్దాం మనం.
చూడండి కలర్స్ చూడండి, ఇందులో కలర్స్ కూడా ఎవర్ గ్రీన్ కలర్స్ ఇందులో.
ఓకే ఓకే, దీంట్లో కూడా 3 పీసెస్, 4, దీంట్లో 4 పీసెస్ ప్యూర్ gold.
దీంట్లో 4 పీసెస్ ఉంటాయి. చూడండి colours చూడండి, కలర్స్ కూడా ఎక్సలెంట్ అసలు.
Wow, colours కూడా చాలా చాలా సూపర్ అసలు నిజంగా చాలా బాగుంది అసలు. బట్ ఈ వల్ల ప్రైజెస్ టోటల్గా 140, 1040 అయినా.
1040 అని కాదు, ప్రైజెస్ గురించి కాల్ చేయాలి, ఎందుకంటే ప్రైజెస్ చెప్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అక్క, అందుకని చెప్పలేకపోతున్నా నేను మన వాళ్ళ కోసం.
ఓకే ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
చూడండి ఇది కూడా చూడండి,
మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ కొట్టి పెట్టినా ఇంకా బెటర్గా ఉంటుంది, మిస్ చేసుకోకండి.
చూడండి అసలు ఈ డిజైన్స్ చూడండి, మీకు కళ్ళు చెమ్మగిలుతాయి అలాంటి కలెక్షన్స్ మన వాళ్ళ కోసం.
ఓకే, ఇది మాత్రం ఖచ్చితంగా ప్రైస్ చెప్పాలి మీరు నాకు.
ఇది ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 1150 మాత్రమే,
అంత తక్కువనా ఇది?
అంత తక్కువనే మన వాళ్ళకి షాప్
వావ్, అసలు 5,000 రూపాయలు, 5,000 పక్కా మీరు పెట్టుకున్నారంటే మాత్రం నిజం చెప్తున్నా, 5,000 శారీ ఇదైతే.
అసలు. చూడండి అసలు కలర్ చూడండి, అసలు క్వాలిటీ చూడండి, బార్డర్ చూడండి.
చాలా చాలా సూపర్ అసలు నిజంగా. ఎక్కడి నుంచి కూడా
అండ్ మన శారీలో చూడొచ్చు ప్రతి దానికి ఒకటే చెప్తాను నేను. కట్టు చెంగు చూడండి, ఒక 20 సెంటీమీటర్ కూడా ఉంటుంది, ఒక ఫీట్ ఉంటుంది, ఒక హాఫ్ ఫీట్ అంతే ఉంటుంది, అంతకంటే ఎక్కువ అయితే ఉండదు.
శారీ చాలా చాలా సూపర్ ఉందండి అసలు. డిజైన్ కూడా యూనిక్ ఉంది అసలు శారీ టోటల్గా.
ఈ డిజైన్స్ ఇంకా మార్కెట్లోకి రాలేదు, రావడానికి మినిమం ఒక 6 మంత్స్ ప్లస్ అయినా పడుతుంది, మీకు దసరా కూడా అయిపోతుంది.
ఓ అప్పుడు వరకు.
చూడండి కలర్స్ చూడండి, అసలు ఇందులో కలర్ కాంబినేషన్ అసలు ఎక్సలెంట్. మన వాళ్ళు కలర్స్కి ఫిదా అయిపోతారు.
Wow, 2 pieces 3. Okay
మొత్తం ఇందులో వచ్చేసి 6 పీసెస్ సెట్ వస్తుంది.
okay, 6 piece set వస్తుంది. చూడండి మొత్తం టోటల్గా 6 పీసెస్ వస్తాయంటే చూడండి దీంట్లో వచ్చేసి.
చూడండి చూడండి కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చూడొచ్చు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. మనకు వెయిట్ కూడా చూడండి అక్క, ఎంత వెయిట్ కూడా మనకు ఎక్కువ ఉండదు, ఓన్లీ 800 గ్రామ్స్ అంతే ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంది బాగా. ఓకే, 800 గ్రామ్స్లోనే మనకి ఇన్ని కలర్స్ వేరియేషన్స్ కూడా అంత సూపర్గా ఉన్నాయి అసలు. మీ దగ్గర కొనుక్కోవాలి అంటే ఈసారి 10,000 బడ్జెట్ అండి అయితే.
ఖచ్చితంగా 10,000 బడ్జెట్ వాళ్ళకి మాకు తెలిసి 2 సెట్లు వస్తాయి. మన వాళ్ళు 10,000 అన్న వాళ్ళు ఈజీగా ఒక 50,000 తీసుకుంటారు, అది నా గ్యారంటీ.
ఏం డిజైన్లు అట్లున్నాయి మరి ఇంకా మనకి ఇంకా.
మరి మన వాళ్ళకి అసలు కళ్ళు చెమ్మగిలిపోవాలి అటువంటి డిజైన్స్. అండ్ మన వాళ్ళకు కూడా లాభాలు రావాలి అక్క, మనం అమ్మడమే కాదు వాళ్ళకు కూడా సేల్ కావాలి, అందుకని కొత్తగా యూనిక్ డిజైన్స్ తీసుకొని వచ్చాం వాళ్ళ కోసం.
ఓకే, అంతే. ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మళ్ళీ మనం.
అండ్ ఇది చూడండి సిల్వర్ పట్టు,
ఓకే, సిల్వర్ పట్టు అంటే చూడండి, 5 గ్రామ్ గోల్డ్ ఇప్పుడు వరకు చూసినాం మనము, ఇప్పుడు సిల్వర్ పట్టు చూద్దాం.
ఇప్పుడు సిల్వర్లో చూడండి. సో ఈ బార్డర్ వస్తుంది
ఓకే,
ఇది కాస్ట్ చెప్తే షాక్ అవుతారు. ఓన్లీ 440 రూపీస్ మాత్రమే, 40 రూపాయలు.
440 రూపాయలు. ఓకే, చూడండి మనకు 440 రూపాయలకి మనకు ఎంత మంచి చీర.
చూడొచ్చు మీరు. తెలంగాణ పోండి, గుంటూరు మార్కెట్ పోండి, madina మార్కెట్ పోండి, ఇంత తక్కువ మీకు హోల్సేల్కి శారీస్ అనేవి రాని రావక్క. ఇది మాత్రం 100%.
ఓకే, 440 రూపాయలు. బాగుంది, మస్తు.
చూడండి శారీ, చూడండి శారీ అసలు ఏ విధంగా వచ్చింది చూడండి.
పట్టు చెంగు, ఆ తర్వాత బ్లౌజ్.
కట్ వచ్చింది. ఇది బ్లౌజ్ వస్తుంది
ఓకే, బాగుంది.
చూడండి, బార్డర్ కాంబినేషన్ బ్లౌజ్.
1 మీటర్ ఉంది బ్లౌజ్ అయితే.
1 మీటర్ కంపల్సరీ వస్తుంది అక్క అన్నిట్లో కూడా. చూడండి ఇందులో కలర్స్ చూడండి, కలర్స్ ఇందులో ఎక్సలెంట్ వస్తాయి. 8 పీసెస్ సెట్ వస్తుంది ఇందులో, 8 పీసెస్ సెట్.
8 పీసెస్ సెట్. ఓకే చూడండి.
మన వాళ్ళకి కావాలి అనుకుంటే 4 పీసెస్ కూడా ఇస్తాను. 10,000 తీసుకునే వాళ్ళకి అందులో 4 అందులో 4 ఇవ్వండి అంటే ఇచ్చేస్తాము. అట్లా ఏం లేదు మన వాళ్ళకి ఆఫర్.
ఓకే ఓకే చూడండి, 10,000 తీసుకునేటప్పుడు 4 4 పీసెస్ అయినా ఇచ్చేస్తారండి. చూడండి, దీంట్లో వచ్చేసి మనకు 8 పీసెస్ కాంబో ప్యాక్. ఇది 430 రూపాయలు, 430.
35 రూపాయలు ఉంది.
నో GST, మళ్ళీ చెప్తున్నా, no GST.
నో GST అండి, GST అనేది ఉండదు మీకు.
ఓకే, GST అనేది లేదు.
చూడండి అందులోనే ఇంకొక డిజైన్
నెక్స్ట్ ఓకే,
చూడండి ఈ విధంగా.
దాంట్లోనే ఇంకొక డిజైన్ చూస్తున్నాం మనము.
ఇది పళ్ళు వస్తుంది.
చాలా లైట్ వెయిట్ శారీస్ ఇవైతే.
ప్యూర్ లైట్ వెయిట్, ఇవి ఒక 450 to 550 grams కూడా ఉండవు నాకు తెలిసి.
ఓకే, నిజంగా అంటే చాలా లైట్ వెయిట్ saris.
అండ్ చూడండి saris light weight and excellent. మన వాళ్ళకి ఇప్పుడు బోనాలు అంటేనే చాలామంది తెలంగాణ, ఆంధ్రాలో కూడా ఇప్పుడు మనకి దసరా ఇక పండుగల సీజన్ అనేది స్టార్ట్ అయ్యాక వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ మంత్.
అవును, ఆషాఢం అయిపోయిన వెంటనే ఇంక వరలక్ష్మి వ్రతం
అండ్ ఒకటి చెప్పాలంటే బుక్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే బుక్ చేసుకోండి, ఎందుకంటే సూరత్లో వర్షాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసు అక్క. ఎందుకంటే రావడానికి పోవడానికి వాళ్ళకి టైం అనేది పడుతుంది.
తెలుసా?
మీరు ఇప్పుడు స్టాక్ నిల్వ పెట్టుకుంటేనే మీకు వచ్చే కస్టమర్లకి మా దగ్గర లేదు అని చెప్పకుండా ఉండడానికి అవుతుంది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక ఎలా ఉందో చూడొచ్చు.
చూడండి ఇందులో కూడా కలర్స్,
దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూద్దాం. దీంట్లో వచ్చేసి ఎన్ని కలర్స్, దీంట్లో కూడా 8 పీసెస్.
దీంట్లో కూడా 8 పీసెస్.
ఓకే, బాగుంది శారీ మాత్రం చాలా చాలా బాగుంది.
సాఫ్ట్ వస్తుంది and light weight and back side weaving కూడా చూడొచ్చు మీరు.
చిన్న వచ్చి
ఎక్సలెంట్. ఒకసారి ఫినిషింగ్ చూడండి, బ్యాక్ సైడ్ థ్రెడ్ లేదు ఏం లేదు, మనకి ఎంత మంచి ఫినిషింగ్ వచ్చింది, చాలా బాగుంటుంది.
బాగుంది వివింగ్ వచ్చేసి చాలా చాలా సూపర్ ఉంది అసలు. నెక్స్ట్ ఇంకొకటి చూసేద్దాం. మళ్ళీ మనకు ఇక్కడ సైడ్ ఉన్నాయి ఇక్కడ శారీస్ మొత్తంగా మనకు మీ గురించి ఒకటి ఓపెన్ చేసి చూడండి.
ఇది చూడండి, ఇది కూడా మనకి 3 గ్రామ్ గోల్డ్ శారీస్ అక్క.
Okay, 3 gram gold.
Only దీని ప్రైస్ చెప్తాను నేను, 655 రూపీస్ మాత్రమే.
Okay, 655.
Only 655, చాలా తక్కువ అక్క.
ఎంత తక్కువ ఉంది ఇది అసలుకి.
అండ్ చూడండి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది మనకి, బార్డర్ కాంబినేషన్, ఈ విధంగా పళ్ళు అనేది వస్తుంది మనకి. చూడండి ఓన్లీ 655 రూపీస్ మాత్రమే.
ఓకే ఓకే
ఇందులో చూడండి 3 కలర్స్ వస్తాయి.
ఓకే, దీంట్లో వచ్చేసి 3 కలర్స్.
చూడండి 1 2 3.
ఓకే, అన్ని తక్కువ, అన్ని 3 పీస్ కాంబో ప్యాక్ బాగుంది అసలు మంచిది.
3 పీస్ కాంబో ప్యాక్, ఎందుకంటే ఎక్కువ కలర్లు చేపించడం లేదు. ఎట్లా అంటే ఏ శారీస్కి అయితే ఏ కలర్ సెట్ అయితే అవే చేపిస్తున్నాం అట్లా అంటే.
ఓహో,
ఇది కూడా చూడండి, ఇది కూడా మనకి 3 gram silver and silver gold రెండు మిక్స్డ్ ఇందులో చూడండి.
3 gram silver ఇది? Silver. Okay,
ఇది కూడా ఓన్లీ 655 రూపీస్ మాత్రమే.
655.
ఇది బ్లౌజ్ వస్తుంది మనకి చూడండి,
Okay. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
ఇది పళ్ళు వస్తుంది,
ఓకే, పళ్ళు వచ్చేసి ఎలా ఉంది చూడండి.
ఎక్సలెంట్ వస్తుంది ఇది కూడా. ఇందులో కూడా 3 కలర్స్ ఓన్లీ, ఒకటి వైన్ అండ్ ఒకటి బ్లూ, ఒకటి గ్రీన్, 3 పీసెస్ కాంబో.
ఓకే, దీంట్లో కూడా 3 కలర్స్. మళ్ళీ శారీ లోపల డిజైన్ కూడా చాలా యూనిక్ అసలు.
ఇది చాలా యూనిక్ ఉంది. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూడండి, మనకి ఏమంటారు పోగులు వీగులు ఇట్లా ఏం సంథింగ్ లేదు, చాలా బాగుంది.
ఏమా అవును, బాగుంది నిజంగా. అట్లాంటివి ఏం లేవు డిజైన్ కూడా చాలా హైలైట్. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
మన వాళ్ళకి పష్మీనాలో మీరు నాకు తెలిసి ఈ శారీ 1300 1500 పెట్టి మీరు కనీసం 1000 రూపాయలు పెట్టి హోల్సేల్లో తీసుకుంటారు. బట్ మన దగ్గర ఎంత తెలుసా, ఇది 599 మాత్రమే.
599కి ఇంత పష్మీనా క్లాత్ అంటే మీ అందరికీ తెలుసు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మనకు పట్టు శారీ లాగానే ఉంటుంది మనకు చాలా.
అండ్ చూడండి అక్క, మనకి ఈ విధంగా ఫ్యాన్సీ టెజల్స్ ఇచ్చారు.
ఓకే
అండ్ శారీ మొత్తం చూడొచ్చు, ఈ విధంగా పళ్ళు వస్తుంది చూడండి.
ఓకే ఓకే,
బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూడండి, మనకి ఎంత ఎక్సలెంట్ వీవింగ్ వచ్చిందో. ఈ గుచ్చుకోవడము మనకి అట్లా ఏం పోగులు లేవడం అట్లా ఉంటుంది.
ఓకే,
ఒక్కటండి, బ్యాక్ సైడ్ వీవింగ్ మంచిగా ఉంటే మీకు వియర్ చేయడానికి కంఫర్ట్ ఉంటుంది అక్క.
అవును
కుచ్చుకోవడం లాంటివి ఉన్నదనుకో మీరు ఎక్కువసేపు కూడా శారీ వియర్ చేయలేరు.
అవునవును. దీన్ని ఓపెన్ చేసి మనం చూసేద్దాం మళ్ళీ.
చూడండి పళ్ళు చూడండి,
ఓ పళ్ళు, ఓకే చూడండి ఎలా ఉంది, బాగుంది డిజైన్ అయితే. ఇది ఎవర్ గ్రీన్ డిజైన్ ఇది.
డిజైన్ అసలు ఎవర్ గ్రీన్ డిజైన్. ఇది ఇన్స్టాగ్రామ్లో ఇంకా నడుస్తుంది అక్క, మా వాళ్ళే ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లలో కూడా వెళ్తాయి మాకు, వాళ్ళే ఎట్లా అంటే తీసుకుంటారు.
ఓకే,
చూడండి దీనికి బ్లౌజ్ చూడండి, వర్క్ బ్లౌజ్ వచ్చింది చూడండి.
బాగుంది మంచిగా,
క్లాత్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది, మెత్తగా
బాగుంది, చాలా చాలా బాగుంది అసలుకి.
చూడండి. ఇందులో కలర్స్ చూడండి, కలర్స్ ఏంటక్క
చూడండి. ఓకే, దీంట్లో కలర్స్ వచ్చేసి చూసేయాలి.
చూడండి, గ్రీన్ వచ్చింది మనకి, పింక్ వచ్చింది, రామా వచ్చింది, మెరూన్ వచ్చింది, వైన్ వచ్చింది, ఇంక బ్లూ, బేబీ పింక్.
ఓ దీంట్లో కూడా 8 పీసెస్. ఓకే,
మనకి 8 పీసెస్ కాంబో. కలర్స్ కూడా అన్ని యూనిక్ కలర్స్,
బాగుంది. దీంట్లో మొత్తం డార్క్ కలర్స్ వచ్చినాయి దీంట్లో వచ్చేసి మళ్ళీ మనము నిజం అంటే మంచి మంచి చీరలు కనపడినప్పుడు మనం అసలు కళ్ళు తిప్పుకోలేనట్టు ఉంటాను చూడు, నాకు అట్లుంది ఇప్పుడైతే.
డార్క్ కలర్స్ వస్తాయి. ఇప్పుడు చూడండి
ప్రజెంట్ లైవ్లో ఉన్నోళ్ళు నేను తీసుకుని చూస్తున్నా కదా, అంత సూపర్ ఉన్నాయి అసలు.
సిల్వర్లో చూడండి మనకి పట్టు శారీ విత్ వర్క్ బ్లౌజ్ అన్నమాట.
ఓకే, పట్టు శారీ విత్ వర్క్ బ్లౌజ్.
మన చూడండి ఈ విధంగా శారీ వస్తుంది మనకి.
ఓకే,
చూడండి పళ్ళు చూడండి, శారీ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా ఉంది.
చూడండి మనకి ఎలా ఉందో పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. మనకి శారీ టోటల్గా వావ్, చూడండి, చాలా చాలా బాగుంది మనకు.
ఈ విధంగా శారీ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ చూడండి అక్క, మనకి ఇప్పుడు ఎట్లా తిరిగి బ్లౌజ్ కంప్యూటర్ వర్క్ అట్లా చేయించుకుంటే 300 కంపల్సరీ.
అవును. దీని ప్రైస్ ఎంత?
చూడండి విత్ మనకి శారీ తోటి.
దీని ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 549 రూపీస్ మాత్రమే, అంతే.
అంతేనా? మళ్ళీ
హ్యాండ్స్కి చూడండి కట్ వర్క్ వస్తుంది.
చాలా చాలా బాగుంది.
ఇందులో కలర్స్ కాంబినేషన్ ఉన్నాయక్క
ఓకే, దీంట్లో కలర్ కాంబినేషన్ చూసేయండి.
చూడండి. ఇందులో కలర్ కాంబినేషన్, కలర్స్ మాత్రం ఎవర్ గ్రీన్ అసలుకి. ఈజీగా మీకు చూడండి మంచి మంచి కలర్స్. మీరు ఇట్లా పెడితే అట్లా హాట్ కేక్ లెక్క అమ్ముడుపోయే కలెక్షన్స్ చూడండి. మనకి 8 కలర్స్ కాంబో,
అబ్బా, కానీ బ్లౌజులు ఎంత సూపర్ ఉన్నాయి నిజంగా ఇప్పుడు చూస్తే.
కట్ వర్క్ బ్లౌజ్ మన వాళ్ళకి యూనిక్గా ఇంకా ఇటువంటి కాన్సెప్ట్లో వస్తాయి. అండ్ ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయి, కావాలంటే వీడియో కాల్లో చూపిస్తాము.
ఓకే, దీంట్లో డిజైన్స్ కూడా ఉన్నాయంట, కావాలంటే వీడియో కాల్లో కూడా చూసేసాను. చూడండి, నెక్స్ట్ ఇంకోటి కూడా నా పక్కన ఉన్నవి అన్నీ చూడండి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము. చూడండి, చూసేసేయండి, కొనుక్కొనేయండి అని చెప్పేస్తున్నా నేనైతే.
ఈజీగా మన వాళ్ళు చెప్పకుండా ఖచ్చితంగా కొనుక్కున్నారు, ఎందుకంటే కలెక్షన్ అట్లా కళ్ళు చెమ్మగిల్లే కలెక్షన్ ఉంది కాబట్టి.
అసలు తక్కువ బడ్జెట్, మీ ఆషాఢ మాసం శ్రావణ మాసానికి మన సైడ్ వస్తాయి. నిజం చెప్పాలంటే శ్రావణ మాసం లాస్ట్లో రావచ్చు ఇవి.
చూడండి పళ్ళు
చాలా బాగున్నాయి. ఇప్పుడిప్పుడే తొందర క్యాచ్ చేసుకోండి అని చెప్పేస్తున్నా నేనైతే. ఓకే, ఎంత బాగుంది డిజైన్ బాగుంది.
శారీ మనకు సూపర్ ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయి.
దీంట్లో వచ్చేసి 430 కదా ఇది కూడా.
ఇది ఓన్లీ 440 రూపీస్.
ఓకే, 440. ఓకే, 440 రూపాయలు. దీనికి 10 రూపాయలు ఎక్కువ.
చూడండి, ఇది చూడండి బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు అక్క.
1 మీటర్.
1 మీటర్కి ఎక్కువనే ఉంటుంది, ఇంకా ఇంకెంత ఎక్కువనే ఉంది, తక్కువ అయితే లేదు మన వాళ్ళకి. మా దగ్గర శివశక్తి ఫ్యాషన్లో మీరు ఏ శారీ తీసుకోండి, బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్ ఉంటాయి. ఇందులో కలర్స్ అయ్యింది అక్క
ఓకే, చూడండి కలర్స్ అయితే చూడండి ఎలా ఉన్నాయి, వేసేద్దాం.
చూడండి కలర్స్ చూడండి. ఇందులో వచ్చేసి మనకి 8 పీసెస్ కామన్ చూడొచ్చు, ఈజీగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు.
ఓకే ఓకే, దీంట్లో కూడా 8 పీసెస్.
8 పీసెస్ 4 పీసెస్ అయినా ఇస్తాం అక్క. ఇందులో 8 తీసుకోవాల్సిన అవసరం లేదు. మినిమం 10,000 బడ్జెట్ తీసుకుంటే 4 పీసెస్ అయినా తీసుకోవచ్చు. ఇందులో 4 ఇందులో 4 తీసుకుంటే మన వల్ల కొంచెం కలెక్షన్ ఎక్కువ అనేది వస్తుంది కదా.
బాబా బాబా, మన వాళ్ళు మాత్రం లక్కీయే లక్కీ. తక్కువ బడ్జెట్ ఒక్కసారి మీరు కానీ కొనుక్కున్నారంటే వదలనే వదలరు పక్కా ఇది మాత్రం. ఇంకా నెక్స్ట్ ఇంకేం న్యూ డిజైన్ చూపిస్తున్నా నాకైతే.
ఇంకా మన దగ్గర ప్యూర్ కాంజీవరంలో ఉన్నాయి. ఈ వీటికే మీకు టైం కళ్ళు ఇట్లా అనిపిస్తుంది కదా మెరుస్తున్నట్టు.
ఓకే,
ఇంకా అవి చూడండి, ఇంకా అవి ఖచ్చితంగా మీరే అయిపోతారు. ఇంకా
నాకైతే ఎగ్జైట్మెంట్, అప్పుడే అన్నా కదా నాకైతే ఎగ్జైట్మెంట్ అని మీరు. ఓకే, చూసేద్దాం పదండి. ఏం చేస్తున్నారు?
సెమీ కాంజీవరంలో ఇవి చూడండి మనకి.
Semi Kanchivaram.
ఇవి ఓన్లీ ప్రైస్ అక్క మన వాళ్ళకి చెప్తున్నా 750 రూపీస్ మాత్రమే. చూడండి ఒకసారి క్వాలిటీ చూడండి, పట్టుకొని Shining చూడండి.
Okay, 750.
ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది చూడండి.
Okay ఓకే, 750. ఇది 2500 మీరు కళ్ళు మూసుకొని అమ్ముకోవచ్చు అస్సలకి.
ఈజీగా మన వాళ్ళు ఈజీగా అంటే ఈజీగా అమ్ముకోవచ్చు.
2500.
కింద బార్డర్ కూడా చూడండి, ఈ బార్డర్ అసలు చాలా యూనిక్ వచ్చింది. అండ్ శారీ మొత్తం మనకి పిట్టలు ఆకులు ఇట్లా మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ రెండు మిక్సర్లో వచ్చాయి మల్టీలో.
ఓకే,
చూడండి ఈ విధంగా శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
వావ్! అసలు సూపర్ అసలుకి, ఎంత బాగుందంటే అంత బాగుంది అసలుకి.
బ్లౌజ్ చూడండి,
నేను ఒక్కసారి మీకు వేసుకుంటా. ఇదైతే శారీ చాలా తక్కువ బడ్జెట్, బాగా పైసలు వచ్చేది మీకు. చూడండి ఎలా ఉందో శారీ, సూపర్ అసలు.
ఇందులో కలర్స్ చూడండి మన వాళ్ళు.
యూనిక్ ఉంది, లైట్ వెయిట్ ఉంది అయితే.
బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ చూడండి ఒకసారి, మనకి ఎక్సలెంట్ వీవింగ్ వస్తుంది.
బ్యాక్ సైడ్
మనది ఏది కూడా వీవింగ్ ఫినిషింగ్ మస్తు వస్తుంది చూడండి.
ఓకే చూడండి ఎలా ఉందో చూడొచ్చు. దీంట్లో వచ్చేసి కలర్ కాంబినేషన్స్. దీంట్లో కూడా 8 పీసెస్, దీంట్లో 6 పీసెస్.
6 పీసెస్ అక్క, దీంట్లో 6 పీసెస్ చూడొచ్చు, 6 కలర్స్.
ఓకే ఓకే దీంట్లో
ఓన్లీ 750 మాత్రమే. మీరు ఈజీగా నా దగ్గర ఏ శారీ తీసుకున్నాండి డబల్ ప్రైస్కి అమ్ముకోండి, కళ్ళు మూసుకొని వెళ్తాయి. ఎందుకంటే మార్కెట్లో ఈ శారీస్ అనేటివి రాలేవు, రావడానికి మీకు 6 మంత్స్ పడుతుంది అక్కడికి మనకి తెలంగాణ ఆంధ్రకి రావడానికి.
ఖచ్చితంగా దసరా పక్కా.
సో మీరు ఇక్కడ బుక్ చేసుకుని మీకు 10 డేస్కే వస్తుంది. అప్పుడు మీ వాళ్ళకి కొత్త కలెక్షన్ అనిపిస్తుంది మీ కస్టమర్స్కి ఈజీగా.
ఖచ్చితంగా అసలు నిజంగా చాలా చాలా బాగున్నాయి. నిజంగా శారీస్ చూసి ఒక్కదాని చూసి ఒకటి అసలుకి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
మన వాళ్ళకి చూపిస్తున్నా.
ఓకే
ఇది చూడండి అక్క, మ్యాక్సిమం మీరు పట్టుకోండి క్వాలిటీ అండ్ మీరు కాస్ట్ ఎంత ఉంటుందో చెప్పండి ఒకసారి.
చాలా బాగుంది. ఇదైతే మినిమం ఒక 2800, 2500.
చాలా మన వాళ్ళకి కళ్ళు తిరిగిపోతారు. ఓన్లీ మన వాళ్ళకి 799కే ఇస్తున్నాం.
ఇది
799. ఎట్టు కడితే అట్లుంటుంది శారీ, మీరు ఎట్లా వేస్తే అట్లుంటుంది.
ఏమి
ప్యూర్ కాంచీవరంకి తక్కువ కాదక్క.
నిజంగా అవును చూస్తేనే తెలుస్తుంది చాలా బాగుంది. బట్ 799, 799 అంట అసలు.
మన వాళ్ళకి ఎట్లా అంటే మంచి డిజైన్స్ తక్కువ రేట్లో ఇవ్వాలక్క.
బా మీరు మాత్రం వేసారు.
మెయిన్గా మన వాళ్ళు డెవలప్ కావాలి మెయిన్గా,
ఓకే చూస్తున్నారు కదా.
ఎందుకంటే కస్టమర్ డెవలప్ అయితేనే ఇక్కడ మనం డెవలప్ అవుతాం.
ఓకే చూడండి ఎలా ఉందో.
చూడండి పళ్ళు వస్తుంది మొత్తం శారీ చిన్న చిన్న బుట్టీస్.
ఓకే
ఇది చూడొచ్చు, చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్స్ చూడండి.
వావ్ నిజంగా చాలా బాగుంది అసలు. బట్ 650 ప్రతి చీర 650 కట్టుంది, గుర్తుపెట్టుకోండి, మీరు మిస్ చేసుకోవద్దండి.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా.
ఓకే ఓకే బ్లౌజ్.
పళ్ళు బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ మాత్రం మీకు 1 మీటర్ కొంచెం ఎక్కువనే వస్తుందండి, 5-10 సెంటీమీటర్స్ తక్కువ అయితే రాదు. చూడండి చూడండి ఇందులో కలర్స్ కాంబో కూడా చూడండి,
ఓకే చూస్తున్నారు కదా ఎలా ఉందో చూడొచ్చు. నాకు చాలా నచ్చింది అసలు నిజంటే.
ఎక్సలెంట్ అసలు.
క్లాత్ కూడా చాలా ఎట్లా అంటే అట్లా ఉంది.
ఎట్లా అంటే అట్లా అవుతుంది చూడండి.
అవును బాగుంది
కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్
చాలా చాలా హైలైట్. ఇదైతే ఇంకా పక్కా గ్యారంటీ ఇదైతే. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం. టైం లెంత్ పెరిగిపోతుంది, వీడియో లెంత్ అనేది చూసేద్దాం పదండి. ఇంక నెక్స్ట్ ఇంకేం చూపిస్తారో చూసేద్దాం.
చూడండి. ఇది కూడా చూడండి, ప్యూర్ లైట్ వెయిట్.
ఇదా అసలు ఇది నేనైతే చెప్పగలుగుతా, బయట అమ్ముకునే వ్యక్తులు అయితే ఖచ్చితంగా 4,000 to 5,000 ఖచ్చితంగా, 4 నుంచి 5.
కానీ చెప్పాలంటే సేమ్ 799 ప్రైస్ మన వాళ్ళకి షాప్ ప్రైస్.
ఇది 799.
అవును అవును చూడండి పళ్ళు చూడండి, ఈ విధంగా పళ్ళు వస్తుంది.
ఓ బాప్రే. ఓకే ఓకే
మనకి వీడియోలో కనిపిస్తుందో లేదో ఒక ప్లేన్ ఉన్నది అనుకుంటారు, కాకపోతే వీడియో దగ్గరకు వస్తే చూస్తే తెలుస్తుంది మనకు మొత్తం ఇట్లా డిజైన్ అనేది వచ్చింది.
అవును
చూడండి
ఎంత బాగుంది అసలు, చాలా చాలా బాగుంది.
నిజంటే
చూడండి శారీ.
అసలు లోపల ఇది వచ్చింది మనకి ఏంది పట్టు చీర అసలు పక్క ఇది ఎవ్వరు ఇమిటేషన్ అసలు అనుకోనే అనుకోరు.
మన వాళ్ళు షాపింగ్ మాల్లోకి వెళ్తే ఆ కలెక్షనే మన షాపింగ్ మాల్ నుంచి కూడా ఇక్కడి నుంచి వెళ్తుందండి, మీరు అనుకుంటారు కానీ.
10.
చూడండి బ్లౌజ్ చూడండి, మెయిన్గా బ్యాక్ సైడ్ వీవింగ్ చూడాలి మన వాళ్ళు. మీరు ఉల్టా ఏదో సీదా ఏదో కూడా కనిపెట్టలేరు, అంత ఎక్సలెంట్ ఉంటుంది.
అవును, చాలా
బార్డర్ వల్ల కనిపిస్తుంది వాళ్ళకి అంతే, ఉల్టా సీదా అని.
అంతే అంతే కరెక్ట్. అది మాత్రం చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
చూడండి ఇందులో కలర్స్,
దీంట్లో వచ్చేసి కలర్స్, దీంట్లో కూడా 6.
దీంట్లో కూడా 6 కలర్స్.
ఓకే, దీంట్లో వచ్చేసి 6 కలర్స్ ట్రెండీ కలర్స్ చేయించినారు అసలు నిజంగా.
మెయిన్గా మనం పట్టులో కానీ ఎందులో కానీ కలర్స్ మన చాయిస్ బట్టి చేపిస్తున్నాం, ఎందుకంటే మన తెలంగాణ ఆంధ్ర ఎక్కువ వెళ్తాయి కాబట్టి మన వాళ్ళకి ఈ కలర్స్ నడుస్తాయని.
అవును, అసలు నిజంగా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము. చూడండి ఎలా ఉందో చూసేద్దాం.
చూడండి ఈ డిజైన్ మాత్రం చాలా నడుస్తుంది అక్క, 1.5 మంత్ నుంచి నడుస్తుంది. ఆల్రెడీ మేము వీడియోలో వేసాము, మళ్ళీ మన వాళ్ళు రిపీట్ ఒక్కొక్కరు 10 10 సెట్లు తీసుకున్నారు.
ఓ ఇది చూడండి, ఇది 10 10 సెట్లు తీసుకున్నారంటే చూడండి ఇది అయితే మనకు.
ఈ డిజైన్ చూడండి, చిన్న మన వాళ్ళకి చిన్న చిన్న బుట్టీస్ బాగా నచ్చుతుంది.
అవునవును, డిజైన్ కూడా బాగుంది కదా,
మన సౌత్ కలర్, సౌత్ ఇండియన్ డిజైన్ కూడా ఎక్సలెంట్. చూడండి పళ్ళు వస్తుంది, బాగా నడుస్తుంది.
అందుకే ఇది ఈజీగా సేల్ అయిపోయింది. అందుకే మళ్ళీ రిపీట్ రెడీ చేయించినారు.
రిపీట్
ఓకే చూడండి ఎలా ఉందో శారీస్, ఒక్కదాని నుంచి ఒకటి కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ ఇన్నోటి చూస్తుంటే టైమే కనబడతలేదు అసలు. ఓకే చూడండి ఎలా ఉందో.
చూడండి
ఓకే, ప్రతిదీ బ్లౌజు పళ్ళు నీట్గా.
బ్లౌజ్కి ఈ విధంగా పట్టా వస్తుంది. మీరు అన్ని బార్డర్స్ గమనించండి, మన శారీస్ యూనిక్ బార్డర్స్. మీరు ఎక్కడ అంటే మీరు 10-10 వేల చీరలకు ఉండే బార్డర్స్ అదే క్వాలిటీ, అదే షైనింగ్, అదే క్లాత్, అదే మెయింటెనెన్స్.
అవును,
Shivshakti Fashion అంటేనే మెయిన్గా క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది అక్క.
చూడండి ఎలా ఉందో చూడొచ్చు, ఎంత సూపర్ ఉంది చూడండి. దీని కలర్స్ చూసేద్దాం మనం.
దీంట్లో కలర్స్ కూడా యూనిక్ కలర్స్.
ఓకే, వా కలర్లు మాత్రం ఎంత బాగున్నాయి. పింక్, రామ, అబ్బా చాలా మంచిగా ఉన్నాయి అసలు.
చూడండి
మీరు అది నిజంటే వండర్ఫుల్ కలర్స్ తీసుకొచ్చేసిండ్రు అసలుకి.
మన వాళ్ళ కలర్స్ కలెక్షన్ రేట్
ఇంకా రేట్ కూడా, రేట్ చెప్పలేదు.
799 ఉంది.
ఓకే, 799. అబ్బా.
చూడండి
ఓకే చూడండి, 799కే ఇంత ఇంత మంచి చీరలు 3000 4000 అమ్ముకునే చీరలు.
మనకి ప్యూర్ కాంచీవరంకి తక్కువ రావండి శారీస్.
ఓకే
మనకి ఫస్ట్ కాపీ
ఓకే,
చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, సారీ పళ్ళు వస్తుంది.
వావ్, పళ్ళు ఇది.
ఇది చూడండి శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
బాబా బాబా బాబా.
మనది ఏంటిదంటే Shivshakti Fashion మెయిన్ ఏంటిదంటే అందరిలాగా కాదక్క, అందరికంటే డిఫరెంట్ ఉండాలి, యూనిక్ ఉండాలి. మన వాళ్ళకి మంచి క్వాలిటీ మంచి ప్రైస్కి అందించాలి. మన వాళ్ళకి అందరికంటే ఎక్కువ మన శారీస్లో 10 రూపాయలు ఎక్కువ మిగిలాలి.
అదైతే సత్యం. అసలు పోయినసారి వీడియోలో ఒక్కొక్క చీర వేసిన వాళ్ళు అందరూ అవాక్ అయిపోయినారు. నాకు ఫోన్ చేసి ఫోన్ చేసిండ్రు అసలుకి, మేడం చాలా బాగున్నాయి, తక్కువ బడ్జెట్ అసలుకి.
పోయిన వాళ్ళు కూడా మన వాళ్ళు కూడా అన్న thanks అన్న, ఇటువంటి మా లాంటి వాళ్ళ కోసం చేసిర్రు. సింగిల్ శారీ నాకు తెలిసి ఇప్పుడు సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళందరూ ఒక్కొక్కరు 5 సెట్లు 6 సెట్లు ఇందులో తీసుకుంటున్నారు.
ఇక తీసుకో.
ఎందుకంటే ఫస్ట్ టైం క్వాలిటీ చెక్ చేశారు. కొన్ని వేల చీరలు వెళ్ళాయండి. మీ మ్యాక్సిమం ఒక 10,000 నుంచి 12,000 చీరలు సేల్ చేసాం విత్ ఇన్ 3 డేస్లోనే.
ఓ చూడండి, ఇక ఈ సారితో మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇంకా తీసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా లేట్ చేయకుండా తీసుకోండి. Quality others, branded saris, branded pattu saris మళ్ళీ.
మన వాళ్ళు అనుకుంటారు అరే అన్నీ ఎక్కువ రేటే చెప్పిండు ఈ అన్న, మరి తక్కువ రేట్లు ఉన్నాయా లేవా అనుకుంటారు. తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. Only 350.
Okay, 350 only for.
చూడండి, ఓపెన్ చేయట్లేదు, ఓన్లీ 350.
ఓకే, 350 అంటే చూడండి, ఇవైతే మనకు అగో ఇవల్ల 350 బాగున్నాయే.
చూడండి, ఇవన్నీ 350. అండ్ ఇవి వచ్చేసి 395.
డిజైన్ కూడా ఇగో చూడండి, 395.
ఇవి 395.
ఆహా, అవా?
ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి, ఇందులో కూడా డిజైన్స్ ఉంటాయి. మన దగ్గర ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈ విధంగా ఉంటుంది. శివశక్తి ఫ్యాషన్లో మెయిన్గా మనం క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి.
ఓకే, మీరు విన్నారు కదా, క్వాలిటీ మెయింటెనెన్స్, తక్కువ బడ్జెట్, GST లేదు. ఇవల్ల మీకు చాలా చాలా ప్లస్ పాయింట్. ఇవల్ల శారీస్ చూసిండ్రు కదా, మీరు మిస్సే చేసుకోవద్దండి. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడాలి, ఖచ్చితంగా కొనుక్కోవాలి కూడా మీరు, ఎందుకంటే ఈ క్వాలిటీ అంత సూపర్ ఉంది, మీకు ప్రాఫిట్ ఇచ్చే శారీస్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక thank you so much గారు. అసలు మీరు బిజీగా ఉన్నా కూడా ఫ్యాక్టరీలో టగ పట పట అన్నీ తీసుకొని వచ్చి మనకి చూపించారు.
చూపించాం మన వాళ్ళకి వీడియో ద్వారానే కదా.
రిలీజ్ అయినా మనం వీడియో తీసేసినాం.
అండ్ మళ్ళీ లాస్ట్ అండ్ ఫైనల్గా మన వాళ్ళకి చెప్తున్నాం, పిక్స్ అడగకండి దయచేసి. వీడియో కాల్ ఫెసిలిటీ తీసుకోండి, మంచి కలర్స్ శారీ చూపించి మీకు బిల్ వేసి మంచిగా పంపిస్తాం.
ఓకే, మిస్ చేసుకోరు.
పిక్స్ మా దగ్గర ఉండవండి, అంత టైం ఉండదు మాకు మోల్డింగ్ చేయించి పిక్స్ తీసే అంత.
ఓకే, చూస్తున్నారు కదా, ఇంకా వేస్ట్ చేసుకోవద్దండి. మీరు కూడా టైం వేస్ట్ చేసుకోకుండా వెంట వెంటనే వీడియో కాల్ చేయండి, కొనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా లాభపడండి. Thank you so much గారు.
Thank you అక్క, thank you అక్క.